బాధ్యత గల ప్రతిపక్ష నాయకునిగా, మాజీ ఎమ్మెల్యేగా వ్యాపారులకు జరుగుతున్న నష్టంపై మాట్లాడితే తప్పా అని కాంగ్రెస్ నాయకులకు బీఆర్ఎస్ నాయకులు నీరటి శ్రీనివాస్ సూటిగా ప్రశ్నించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్ కుమ్మరి శ్రీనివాస్తో కలిసి మాట్లాడుతూ అభివృద్ధి చేస్తామంటే తాము అడ్డుపడడం లేదని, కానీ మ్యారేజ్ సీజన్లో వ్యాపారస్తులను ఇబ్బందులకు గురి చేయడంపై మాత్రమే మాజీ ఎమ్మెల్యే ప్రశ్నిస్తే కొందరు కాంగ్రెస్ నాయకులు మాజీ ఎమ్మెల్యే అన్న గౌరవం ఇవ్వకుండా అమర్యాదగా మాట్లాడడం సరికాదన్నారు. తమకు కూడా అమర్యాదగా మాట్లాడడం తెలుసని, సంస్కారం ఉన్న వాళ్ళం కాబట్టి మాట్లాడడం లేదన్నారు. ఒక నాయకుడు మార్చి నెలలో కళ్యాణ్ నగర్, లక్ష్మీనగర్లోని పనులన్నీ పూర్తి చేస్తామని అబద్ధపు మాటలు చెబుతున్నారని, 30 కోట్ల పనులు నెల రోజుల్లో పూర్తవుతాయా అని ప్రశ్నించారు. తమకు అన్యాయం జరుగుతుందని మాజీ ఎమ్మెల్యేకు చెప్పుకుంటే ఒక వ్యాపారిని టార్గెట్ చేసి బెదిరించడం ఇలాంటివి మంచివి కాదని హితవు పలికారు. ఇలాంటి నాయకుల కారణంగా ఇంతకు ముందు రాజకీయ పార్టీల నాయకుల మధ్య ఉన్న సఖ్యత దూరమయ్యే ప్రమాదం ఉందన్నారు. అభివృద్ధిపై పోరాడుదాం, తమకన్నా ఎక్కువ అభివృద్ధి చేస్తే స్వాగతిస్తామని, అంతేకాని ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం మానుకోవాలని కోరారు. 5 సంవత్సరాల పాలనలో మాజీ ఎమ్మెల్యే ఏమీ పనులు చేయలేదని అనడం సరికాదని బీఆర్ఎస్ హయాంలో ఆయన పనులను వెల్లడించారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గత కొన్ని సంవత్సరాలుగా ఎవరు ఎమ్మెల్యే ఉన్నా ఇక్కడ అందరం కూడా కలిసిమెలిసి జీవిస్తున్నాం. వ్యక్తిగత దూషణలు ఎప్పుడు మనం చేసే సందర్భాలు లేవు, చాలా తక్కువ. ఈరోజు కాంగ్రెస్ చోటమోట నాయకులు నోటికి ఎంత ఎంత వస్తే అంత మాట్లాడడం పెద్ద చిన్న లేదు. మా మాజీ ఎమ్మెల్యే శ్రీ కోరుకంటి చందర్ గారిని పట్టుకొని నోటికి ఏది వస్తే అది మాట్లాడడం, అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. మాకు మాట్లాడక కాదు, మేము తిట్టాలనుకుంటే ఇవాళ రేపు పొద్దున అందరం తిడుతూనే ఉంటాం. కానీ అది సమస్య కాదు. ఇక్కడ అందరం కలిసిమెలిసి ఉంటున్నాం. పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయాల నాయకుల మధ్య చిచ్చు పెట్టొద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. అభివృద్ధి కొరకు మీరు మాట్లాడుతారు, ఎస్ మీరు చేయండి, మాకంటే ఎక్కువ చేయండి, మంచి పేరు తెచ్చుకోండి, మేము స్వాగతిస్తాం. లక్ష్మీనగర్లో పట్టభూములు అవన్నీ వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఇవాళ పెళ్లి సీజన్ ఉన్నది, మార్కెట్ అంతా విచ్చలవిడి చేస్తుండ్రు. దాన్ని ప్రశ్నించడం తప్ప రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కానీ ఎక్కడైనా సమస్య ఉంటే ఎమ్మెల్యే దగ్గరికి పోతారు. కానీ వాళ్ళు ఎమ్మెల్యే చెప్పుకునే పరిస్థితి వాళ్ళ వ్యాపారస్తులకు లేదు. వాళ్ళు భయపడతారు, వాళ్ళు భయాందోళనకు గురవుతున్నారు. వాళ్ళు ఎక్కడికి పోతారు? వాళ్ళు చివరికి ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్ర గారికి వచ్చి చెప్పడం జరిగింది. చంద్ర గారు మాట విజిట్ చేసిన అంతే, మేము మీకు విజిట్ చేసినప్పుడు ఇంత బాధ కదా మాకు అర్థమైతే లేదు. మేము ఏమంటున్నాం, అభివృద్ధిని మేము అడ్డుకుంటలేము, అభివృద్ధిని 100% మేము స్వాగతిస్తున్నాం, మీకు దానికి పూర్తి సహకారం చేస్తాం. సేమ్ టైం మా డిమాండ్ ఏంటంటే ఆర్థికంగా చిక్కుపోయినటువంటి వారిని, వ్యాపారంలో నష్టపోయినటువంటి వారిని, రోడ్లలో నష్టపోయినటువంటి వారిని, వ్యాపారాలను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మెల్యే గారిని కూడా చెప్తున్నాం, మీరు కూడా ఎప్పటికో మాజీ కాక తప్పదు. మక్కాన్ సింగ్ గారు మీకు మరీ మరీ చెప్తున్నాం, మీరు కూడా ఎప్పుడో ఒక తప్పుడు మాజీ కాక తప్పదు. రేపు పరిస్థితి ఆలోచించుకోండి. మేము అనుకున్న వాళ్ళు మేము అట్లా చేయాలనుకుంటే ఎన్నో రకాల చేస్తాం. సో మాకు సిద్ధాంతం అది కాదు. మా కేసీఆర్ గారి నాయకత్వంలో, కోరుకంటి చందర్ గారి నాయకత్వంలో మేము పార్టీ పటిష్టంగా ఉంది. మేము ప్రజల కొరకు పనిచేస్తాం. మీరు బెదిరిస్తే ఇక్కడ బెదిరేటోళ్ళు ఎవరు లేరు. అలాంటి సమస్య కూడా ఉత్పన్నం కాదు. మేము కూడా చెప్తున్నాం, నేను కాంగ్రెస్ కార్పొరేటర్ మాట్లాడుతాడు, మార్చి 15 నుండి 30 తారీఖు వరకు 30 కోట్లతోటి మేము లక్ష్మీ అభివృద్ధి చేస్తామంటారు. అంటే ఏ 30, ఏ మార్చి 30 అని అడుగుతున్నాం మేము. ఈ మార్చి 30, 2027 30?
నెల రోజులలో ఎవరన్నా 100 కోట్లు 30 కోట్లు అభివృద్ధి సాధ్యమవుతుందా? ఇవ్వద్దని కాదు అది. అంటే మీరు అసలు ఏం మాట్లాడితే మీకే అర్థమవుతలేదు. అది మీ మాటనా లేకపోతే మీ ఎమ్మెల్యే గారి మాట చెప్పాలి. మేము అక్కడ సింగ్ డిమాండ్ చేస్తున్నాం, రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని విచ్చలవిడి చేయకండి, అట్లని చెప్పి భయభ్రాంతులకు గురి చేయకండి. లక్ష్మీవారం అనేది గోదావరిఖనికి ఆయుపట్టు. అలాంటి లక్ష్మీవారం లేకపోతే గోదావరిఖని ఎక్కడిది? వాళ్ళ ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు చేయాలంటే డిస్టర్బ్ చేయకపోయినా ఏ ఒక్కరిని కూడా వ్యాపార సంఘాన్ని, బులియన్ మార్కెట్లు కానీ చిన్న నయ పైసా కూడా తీసుకోకుండా వాళ్ళందరికీ సాయం చేసిన ఘనత వల్ల కోరుకంటి చందర్ గారు.
సంవత్సరాల పరిపాలనలో మీరు ఏం చేసింది అనే దానికి మేము చేసిందని గౌరవంగా చెప్తున్నాం. 500 కోట్లతో గోదావరిఖనిలో మెడికల్ కాలేజీ నిర్మాణం చేయడం జరిగింది. అలాగనే రామగుండంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ రావడం జరిగింది. డిస్టిక్ కోర్టు భవనం నిర్మాణం మంజూరైనది. రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా నిర్మాణం పూర్తి జరిగినది. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న కుర్జీ కమ్మి భూములకు పట్టాలు ఇవ్వడం జరిగింది. కుందనపల్లి, లింగపూర్ గ్రామాలు కార్పొరేట్ పరిధిలోకి వస్తే అక్కడ ప్రజల అభిష్టం మేరకు ఆ యొక్క గ్రామాలను మళ్ళీ గ్రామ పంచాయతీ పరిధిలోకి తీసుకొచ్చిన ఘనత మా ప్రభుత్వాన్ని, మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే చంద్రబాబు కూడా తెలియజేస్తున్నాము.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు అచ్చవేణు, మెతుకు దేవరాజ్, జక్కుల తిరుపతి, బొడ్డుపల్లి శ్రీనివాస్, కల్వచర్ల కృష్ణవేణి, యాసల్ల తిమోతి, తోకుల రమేష్, సట్టు శ్రీనివాస్, బుర్ర వెంకటేష్, ఇరుగురాల శ్రవణ్, రాజు, అవునూరి వెంకటేష్, ఎడెల్లి శ్యామ్, స్వప్న తదితరులు పాల్గొన్నారు.